Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe పచ్చిమిర్చి పచ్చడి. పచ్చిమిర్చితో ఇలా ఎప్పుడైనా పచ్చడిని ట్రై చేశారా? అమ్మమ్మలు నాయనమ్మలు పాతకాలంలో ఎక్కువగా ఈ పచ్చడిని ప్రిపేర్ చేస్తూ ఉండేవారు. ఇలా రెడీ అయిన చట్నీని వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని కలుపుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ ట్రెడిషనల్ రెసిపీ పచ్చిమిర్చి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పచ్చిమిర్చి పచ్చడి కోసం పచ్చిమిర్చిని తీసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా కలర్ మరీ గ్రీన్గా ఉన్నవి కాకుండా కాస్త తెలపరిగా ఉన్నవి తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి సైజులో కూడా కాస్త లావుగా ఉండేలా తీసుకోండి. పచ్చిమిర్చి మరీ గ్రీన్గా సన్నగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకుంటే పచ్చడి చాలా కారంగా ఉంటుంది. కాబట్టి పచ్చిమిర్చిని ముందుగా ఇలానే చూసుకొని తీసుకోండి. ఇలా తీసుకున్న పచ్చిమిర్చిని బౌల్లోకి వేసి పెట్టండి. తర్వాత పచ్చిమిర్చికి తగినట్టుగా పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేయండి. పల్లీలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ పల్లీలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పల్లీలు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే పల్లీలు తీసుకున్న కప్పుతోటే పావు కప్పు వరకు తెల్ల నువ్వులను వేయండి. నువ్వులు వేసిన తర్వాత నువ్వులను కూడా కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసి ఇలా రెడీ అయిన పల్లీలను నువ్వులను ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర లేదా ముందుగా పల్లీలను తీసుకున్న కప్పుతోటే పావు కప్పు వరకు జీలకర్ర. ఈ పచ్చడిలో జీలకర్ర క్వాంటిటీ కాస్త ఎక్కువగా వేసుకుంటే పచ్చడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. జీలకర్ర వేసుకున్న తర్వాత ముందుగానే తీసుకున్న పచ్చిమిర్చిని సగం వరకు తుంచి వేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని సగం వరకు తుంచి ఆయిల్లో వేసుకోవడం ద్వారా పచ్చిమిర్చి చిటపటలాడకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఆయిల్లోకి వేసిన పచ్చిమిర్చిని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం ద్వారా పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అవుతాయి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెడీ అయిన పచ్చిమిర్చిని వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి.
తర్వాత పచ్చడిని నేను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర రోలు అందుబాటులో ఉంటే రోట్లో దంచుకుంటే పచ్చడి టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. పచ్చడిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసిన పల్లీలను వేసి మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్న పల్లీల పొడిలోనికి ముందుగానే నానబెట్టుకున్న చింతపండును వాటర్తో సహా వేసేయండి. చింతపండు వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెమ్మలు, ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పచ్చడి ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలోనికి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న చట్నీలోనికి వేసేయండి. ఆనియన్స్ ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పచ్చడి అంతా రెడీ అయిన తర్వాత మిక్సీ జార్లో పెద్ద ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ని వేసి గ్రైండ్ చేసుకోవడం ద్వారా పచ్చడిని కలుపుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ పచ్చడి టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని పక్కన పెట్టి పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపును ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. పోపు దినుసులు అంటే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు. పోపు దినుసులు వేసుకున్న తర్వాత మూడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన నాలుగు వెల్లుల్లిని వేసి పోపు దినుసులు ఎండుమిర్చి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పోపు దినుసులు చక్కగా ఫ్రై అయిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. పోపులోకి పచ్చడిని వేసుకున్న తర్వాత పోపు కలిసేలా బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి రెడీ. ఇలా రెడీ అయిన చట్నీని వేడి వేడి రైస్తో కానీ, చపాతీతో కానీ, దోశతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
పాతకాలం నాటి టేస్టీ పచ్చిమిర్చి పచ్చడిని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చిమిర్చి పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.